యేసు ప్రభు వారు రాజుగా, ప్రవక్తగా, యాజకుడుగా ఆయన మూడు విధాల పరిచర్యలు చేశాడు. మనం ఉపవాస కూడికలో చెప్పుకున్నాం. పాత నిబంధనలో మోషే అనే నాయకునికి దేవుడు తన మహిమను చూపిస్తూ ప్రత్యక్షత గుడారమును చేయమన్నాడు. ఈ ప్రత్యక్షత గుడారములో ఉన్న ప్రతి వస్తువు కూడా యేసు ప్రభునే చూపిస్తున్నాయన్న విషయము మనం ఎక్కడ మన శుక్రవారం రోజున చెప్పుకున్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు జరిగిపోయిన దానికి కంటిన్యూషన్ కాదు. ఈ రోజు మొదటిసారిగా దేవుని గురించి విన్నా మీ అందరూ శ్రద్ధగా వినగలిగితే దేవుని యొక్క గొప్ప మర్మయుక్తమైన విషయాలు మీకు బయలుపరచబడతాయి. మీరు చాలా జాగ్రత్తగా నా మాటలు వినండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని పాత నిబంధనలో కొంతమందిని రాజులుగా, కొంతమంది ప్రవక్తలుగా, కొంతమంది యాజకులుగా దేవుడు నియమించి ఉన్నాడు. రాజులు రాజు పనే చేయాలి, యాజకులు యాజకుల పనే చేయాలి, ప్రవక్త ప్రవక్త పనే చేయాలి. కానీ ఎందుకు ఈ ముగ్గురిని దేవుడు ఏర్పాటు చేసుకున్నారంటే వీరికి ఇచ్చిన తలాంతులు బట్టి, వీరికి ఇచ్చిన అభిషేకాన్ని బట్టి ప్రజలందరినీ దేవుని యొక్క మార్గములో నడిపించడానికి వీరిని దేవుడు దేవుని చేతిలో పాత్రగా దేవుడు వారిని వాడుకోవడం జరిగింది. అంతేకాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటిసారిగా ఇశ్రాయేలీయులు రాజు కావాలి అని అడిగినప్పుడు అందరి దేశంలో అలాగే రాజులున్నారు, మాకు కూడా రాజు కావాలి అని అడుగుతారనమాట. అడిగినప్పుడు సమూయేలుతో అంటాడు, మీరు రాజు కావాలి అని అడిగినందుకు నాకు బాధ లేదు, కానీ నేను వారికి సమస్తమును వారికి నేనే దేవుడిగా ఉండి వారు నాకు ప్రజలుగా ఉండి నడిపించబడుతుంటే, అంటే ఏంటి, ఒక ప్రభుత్వంలో ఒక నాయకుడి కింద, ఒక రాజు కింద ఒక ప్రజలు నడిపించబడిన దానికంటే కూడా గొప్పగా ఇశ్రాయేలీయులని యేసు ప్రభు వారు పాత నిబంధనలో మోషే కాలంలో మేఘ స్తంభముతోను అగ్ని స్తంభముతోను, మళ్ళీ ఆ పరలోకములో దేవదూతలు తినే మన్నాతోను, అంతేకాదు మహత్కార్యములతోను సూచక క్రియలతోను వారిని విడిపిస్తూ వచ్చాడు. కానీ వారి at the end of the point వారు ఏమి కోరుకున్నారో తెలుసా? మాకు రాజు కావాలి అని అన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు రాజు వారి యొక్క కష్టాల నుంచి, వారి ఇబ్బందుల నుంచి తొలగిస్తాడు అని వారి ఉద్దేశంలో రాజు గురించిన అభిప్రాయాన్ని బట్టి వారు రాజును కోరుకున్నప్పుడు దేవుడు బాధపడిన రాజును వారికి ఇచ్చాడు. రాజు తన పని చేయకుండా, మొదటిగా ఎంచబడిన సౌలు అనే రాజు తన పని చేయకుండా ఒకానొక సందర్భంలో ప్రవక్త తప్ప యాజకుడు తప్ప బలి అర్పించడానికి ఆస్కారం లేని సమయంలో యాజకుడు ఆలస్యమయ్యాడు అనేసి యాజకుడు అర్పించవలసిన బలిని ఎవరు అర్పించడం మొదలు పెట్టాడు? సౌలు రాజు అర్పించడానికి మొదలు పెట్టాడు. మొదలు పెట్టినప్పుడు అప్పుడు అక్కడ నీకు ఇచ్చిన పని నువ్వు జాగ్రత్తగా, నేను నీకు ఇచ్చిన ఆజ్ఞను జాగ్రత్తగా నువ్వు నడుచుకోకుండా నీ పని కాని దాన్ని నువ్వు చెయ్యి పూనుకున్నావు కాబట్టి నిన్ను ఇశ్రాయేలు మీద నుంచి రాజుగా నిన్ను తృణీకరిస్తున్నానని సౌలు గురించి దేవుడు చెప్పడం జరుగుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాట ఎందుకు చెప్తున్నాను అంటే, యేసు ప్రభు వారు ఈ లోకంలోనికి పాత నిబంధన ఒడంబడికను తొలగించి క్రొత్త నిబంధన ఒడంబడికలోనికి మనందరినీ తీసుకెళ్ళినప్పుడు మనకి ఆయన ఈ భూమి మీద ఎలా కనిపించాడు అంటే, ఎలాంటి పరిచర్యలు చేయడానికి వచ్చాడు అంటే, రాజుగా, యాజకుడిగా, ప్రవక్తగా ఈ మూడు పరిచర్యలు ఆయన చేయడమే కాకుండా ఆయన విశ్వసించిన మనల్ని కూడా రాజులైన యాజక సమూహముగా, ప్రవక్తలుగా ఉండటానికి అదే పిలుపుతో మనల్ని పిలిచాడు. ఎందుకు ఆయనతో పాటు సమన్వయంగా ఆ పరిచర్య తాలూకు అభిషేకం ఇచ్చాడని ముందు వాక్యంలో మీకు అర్థమవుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభుని రాజుగా అంగీకరించినప్పుడు, రాజుగా అంగీకరించి హృదయమందు విశ్వసించినప్పుడు ఒక వ్యక్తి రక్షించబడతాడు. ఆ వ్యక్తి ఎలా రక్షించబడతాడు అంటే వాక్యము ద్వారా రక్షించబడతారు. వాక్యం అనే బాప్తిస్మము అక్కడ జరుగుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ అనుభవం ఏంటి అంటే, యేసు ప్రభు బలి పాత నిబంధనలో ప్రత్యక్షత గుడారంలో బలిపీఠము అనుభవం అన్నమాట. బలిపీఠం మీద నీకు బదులుగా యేసు ప్రభు బలి అయ్యాడు అని నీ ఒప్పుకున్నప్పుడు నీ వాక్యము ద్వారా రక్షించబడతావు, వాక్యము ద్వారా బాప్తిస్మము తీసుకుంటావు. రెండవదిగా ఇప్పుడు రక్తములో కడగబడిన నీవు ఇప్పుడు బలిపీఠం మీద ఒక పశువును వధించాడు. వధించినప్పుడు ఆ రక్తం ఒలికించినాక నీ చేతులు ఏమై ఉంటాయి? రక్తం అంటుంటాయి కదా, వాటిని కడుక్కోవాలి కదా. తిరిగి నీవు కడగబడి నీవు పాత తాలూకు మచ్చ కూడా నీ మీద లేకుండా పరిపూర్ణమైన నూతన సృష్టిగా మార్చబడ్డావనే ఆనవాలు క్రియ ఏంటంటే నీటి బాప్తిస్మము. ప్రియమైన దేవుని బిడ్డల, వాక్యము చేత బాప్తిస్మము, నీటి చేత బాప్తిస్మము ద్వారా ఒక వ్యక్తి యేసు ప్రభుని ప్రభువుగాను, రక్షకుడుగాను, దేవుడుగాను తన హృదయమందు విశ్వసించి యేసు ప్రభు బిడ్డగా కొనసాగుతాడు. అందుకనే యేసు ప్రభులో ఏమున్నాయంటే కృపా సత్య స్వరూపుడిగా ఈ లోకానికి ఆయన వచ్చాడు. ఏమొచ్చాడు ఆయన? ఏముంది? కృప ఉంది. అందరూ జాగ్రత్తగా వినండి మాటలు, అందరికీ అర్థమయ్యే పదజాలమే వాడుతూ మాట్లాడుతున్నాను. ఎక్కడ మీరు తప్పిపోయినా వాక్యము ఆరంభం నుంచి చివరిలో ఎక్కడ కనెక్షన్ తప్పిపోయినా మీకు అర్థం కాదు. అందుకే నా మాటలు చాలా శ్రద్ధగా వినండి. కృపా సత్య స్వరూపుడిగా వచ్చాడు. కృప ఏం చెప్తుందంటే సమస్త మనుషుల్ని రక్షించాలని చెప్తుంది. కానీ కృప కలిగిన దేవుడు న్యాయము కూడా కలిగి ఉన్నాడు. పాపిని పరిశుద్ధుడైన దేవుడు పాపాన్ని తాళలేడు కాబట్టి పాపము నుంచి ఏ విధము చేతైనా మనిషిని విడిపించి పరిశుద్ధునిగా చేసి దేవునికి సమీపస్తులుగా చేసుకోవాలన్నది కృప యొక్క ఉద్దేశము. అందుకని ఈ కృప ప్రతి మనుషునికి సమానముగా ఉచితముగా ఇవ్వబడింది. ఈ కృప ద్వారానే రక్షించబడ్డాము. రక్షించబడే నిశ్చయత ఎప్పుడు వస్తుంది అంటే, ఒక మనిషికి నేను రక్షించబడ్డాను, నేను రక్షణలో ఉన్నాను, నేను రక్షణలో కొనసాగుతున్నాను అనే నిశ్చయత ఎప్పుడు వస్తుందంటే ఆ కృపను విశ్వసించడం ద్వారా ఆ కృపలో ఉన్న ప్రతి వాగ్దానాన్ని మనము పొందుకుంటాము, స్వతంత్రించుకుంటాము. అంతేకాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కృపా సత్యము, ఈ సత్యం ఏం చేస్తుంది అంటే దేవుని వాగ్దానాలను, దేవుని యొక్క ఆశీర్వాదాలలో నడవడానికి ఈ సత్యం మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. ఆ వాక్యము మనకి దారిగా, బాట చూపేదిగా, మన జీవితంలో లేని వాటిని ఉన్నట్లుగా చేసేదిగా సృజించగలిగిన శక్తి కలిగిన ఈ సత్యముతో కూడిన ఈ వాక్యము దేవుని యొక్క ఆశీర్వాదాలను మన జీవితంలో తెచ్చిపెడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, పాత నిబంధనలో ఉన్న పరిచర్యలు, క్రొత్త నిబంధనలో ఉన్న పరిచర్యలు, మొదటి నిబంధన కొట్టివేయబడి క్రొత్త నిబంధన ఎందుకు రావాల్సి వచ్చిందంటే పాత నిబంధన నీడవలే ఉంది, క్రొత్త నిబంధన పాత నిబంధన కంటే శ్రేష్టమైనది. ఎందుకు అంటే పాత నిబంధనలో ప్రతిసారి యాజకుడైనా ప్రతి మనిషి అయినా దేవుని సన్నిధిలో రావాలి అంటే ముడతలేనిది, డాగు లేనిది ఒక జంతువుని ఎదుర్కొని కొనుక్కొని తీసుకొని వచ్చి మందిరంలో యాజకుడికి చూపించి యాజకుడు ఆమోదిస్తే తప్పితే అది బలికి పనికిరాదు. ఆమోదించకపోతే దాన్ని తీసుకొచ్చి మన పక్షాన, యాజకుల పక్షాన బలి అర్పించాలి. అర్పించిన ప్రతిసారి ఆ సమయంలో తాత్కాలిక మాత్రమే వాళ్ళు దేవుని సన్నిధిలో పరిశుద్ధులుగా కనబడగలుగుతూ ఉన్నారు. తాత్కాలికం మాత్రమే పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళగలుగుతూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఒక్కసారే తను తాను తన జీవాన్ని, అంటే ఆయన రక్తాన్ని, ఆయన జీవితాన్ని, ఆయన నీతి క్రియలను, ఆయన జీవితాన్నే మన కొరకు పణంగా పెట్టి ఈ భూమి మీద ఆయన ఏం చేశాడు అంటే మనిషిని రక్షించుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు తండ్రి చేత ఈ లోకానికి నీ కోసం నా కోసం రక్షకుడుగా పంపించాడు అని విశ్వసించిన ప్రతి వారు రక్షించబడతారు. ఆ విశ్వసింపని కారణాన్ని బట్టే మనిషి నరకానికి వెళ్ళిపోతూ ఉన్నాడు అని గుర్తుపెట్టుకోండి. ఈ రోజు ఈ యేసు ప్రభు వారి ద్వారా ఇంకేం వచ్చినాయి మనకి అంటే, మొదటి ఆదాము ఏం కలిగి ఉన్నాడంటే అధికారాన్ని కలిగి ఉన్నాడు. రెండవదిగా ఆధిపత్యం కలిగి ఉన్నాడు ఈ సృష్టి మీద. మూడవదిగా ఏలుబడి కలిగి ఉన్నాడు. ఏమేం కలిగి ఉన్నాడు? దేవుడు ఒక అధికారం ఇచ్చాడు. పరలోకములో తండ్రికి ఎలాగైతే అధికారం ఉందో భూమి మీద ఆయన పోలికగా చేయబడిన మానవులకు అధికారమును, ఆధిపత్యాన్ని, అంటే సృష్టి మీద ప్రతి జీవిని, సృష్టిలో ఉన్న ప్రతి దాన్ని ఏలగలిగిన, డామినేట్ చేయగలిగిన ఆధిపత్యమును, ఏలుబడిని నాయకుడిగా, ఏలేవాడిగా చేశాడు. కానీ ఇది పాపము ద్వారా వాళ్ళు పోగొట్టుకున్నారు. పాపము ద్వారా వాళ్ళు పోగొట్టుకున్న వాటిని తిరిగి యేసు ప్రభు వారు తిరిగి సంపాదించి పెట్టారు. ఇప్పుడు మీకు ఇవ్వబడిన పేపర్లో ఏముంది అంటే, ఇప్పుడు ఈ అధికారము, ఆధిపత్యము, ఏలుబడి అనే పదాలు మనం ఎక్కడ వింటామంటే రాజకీయ పార్టీలో వింటాం, రాజకీయ నాయకుల పార్టీలో, లేకపోతే ప్రభుత్వాలకు సంబంధించిన వాటిలో వింటాం. అంటే పార్టీలో ఏ ఏ యొక్క, అంటే తెలుగుదేశం పార్టీ ఉందంటే ఆ పార్టీకి ఒక అజమాయిషి, ఆధిపత్యము, ఏలుబడి, అధికారం ఉంది. ప్రభుత్వాన్ని స్థాపించడానికి వారికి అధికారం ఉంది. అలాగే ఈ లోకంలో ఎలా ఉందో దేవుడు మానవులకు ఇచ్చిన దాన్ని కోల్పోయారు కాబట్టి తిరిగి యేసు ప్రభు ద్వారా ఈ లోక సంబంధమైనది కాదు కానీ పరలోక సంబంధమైన అధికారాన్ని, పరలోక సంబంధమైన ఆధిపత్యాన్ని, పరలోక సంబంధమైన ఏలుబడిని తిరిగి మనిషికి యేసు ప్రభు ద్వారా ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇది శుభవార్త. ఈ రాజ్యములో, ఈ ఏలుబడిలో నిన్ను బ్రతకడానికి యేసు ప్రభు వారు నిన్ను పిలుస్తున్నారు. ఏంటి శుభవార్త అంటే, పరలోక రాజ్యము సమీపించింది, మారు మనసు పొంది దేవుని రాజ్యంలోనికి రండి అని పిలుస్తున్నారు. దేవుని రాజ్యంలోనికి రావాలి. ఇప్పుడు దేవుని రాజ్యం నుండి ఒక రాజు ఉండాలి. ఆ రాజు ఎవరంటే యేసు ప్రభు వారు. ఈ రాజ్యాన్ని స్థాపించింది ఎవరు అంటే, కడపటి ఆదాము చేయలేని పనిని, మొదటి ఆదాము చేయలేని పనిని కడపటి ఆదాము యేసు ప్రభు వారు ఈ భూమి మీద మొదటిసారిగా పరలోకంలో తండ్రి చిత్తము నెరవేర్చినట్లు భూమి మీద కూడా తండ్రి చిత్తము నెరవేర్చబడాలని ఆయన ఒక రాజ్యాన్ని స్థాపించాడు. ఆ రాజ్యము ఈ లోక సంబంధమైంది కాదు, ఇది పరలోక సంబంధమైంది. హల్లెలూయా. ఇంతవరకు అర్థమైన వారు హల్లెలూయా చెప్పండి. ఈ పరలోక రాజ్యంలోనికి ఉండటానికి మిమ్మల్ని దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ప్రవీణ్ పగడాల గారిని, ఇది నా తండ్రిది, ఇది నా తండ్రిది, మా నాయనదయ్యా. ఏంటి మా నాయనది అంటే, మా నాయన స్థాపించిన రాజ్యమయ్యా ఇది అంటే, ఇదే ఆ రాజ్యము. ఈ రాజ్యము కోసమే చాలా మంది బ్రతికారు, ఈ రాజ్యము కోసమే చాలా మంది పనిచేస్తున్నారు, ఈ రాజ్యము కోసమే తన జీవితాలను ప్రభు అర్పణిస్తూ ఉన్నారు. ఏంటి ఇంత గొప్ప విశిష్టత ఉంది ఈ రాజ్యములో? ఏంటి ఈ రాజ్యంలో ఉన్న గొప్పతనము? ఈ రాజుకి ఎటువంటి లక్షణాలు ఉన్నాయంటే, ఈ రాజు గురించి చూద్దాము. యెషయా ప్రవక్త నీడగా చూసిన యెషయా ప్రవక్త యేసు ప్రభు గురించి ప్రవచించాడు. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను,
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును.
ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తలకు అధిపతి అని
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యొక్క అధిపతి అని అతనికి పేరు.
పెట్టబడెను.
ఇది మొదలుకొని చదువు, ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమము కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును.
మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమము కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును.
న్యాయము వలనను నీతి వలనను రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును.
న్యాయము వలనను నీతి వలనను రాజ్యమును స్థిరపరచు. అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. సైన్యములకు
సైన్యములకు అధిపతి యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును.
ఆసక్తి కలిగి
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆసక్తి కలిగి దీన్ని నెరవేర్చాలంట. అది ఏంటి అంటే, ఈ యేసు ప్రభు వారు ఒక రాజ్యము స్థాపిస్తారు. ఈ యేసు ప్రభు వారు, ఈ రాజు ఏం చేయగలడంటే ఆశ్చర్యకరుడు రాజు, ఈ రాజు అద్భుతకరుడు, ఈ రాజు బలవంతుడైన దేవుడు, ఈ రాజు సమాధానానికే అధిపతి, సమాధానానికే మూలము. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాజ్యము తరతరాలు యుగ యుగాలు నిలిచి ఉంటది. ఈ రాజ్యము స్థిరపరచబడుట తండ్రి అయిన దేవునికి ఇష్టమై ఉన్నదంట. దాన్ని చూస్తాడంట, ఆ రాజ్యము విస్తరించబడుట చూస్తాడంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకని పరలోకములో ఉన్న తండ్రికి కుమారునిగా యేసు ప్రభు వారు ఈ భూమి మీదకి వచ్చాడు. నా తండ్రికి చిత్తము లేకుండా నేను ఏది చేయను అన్నాడు. పరలోకములో ఉన్న తండ్రి ద్వారా ఈ కుమారుడు పంపించబడ్డాడు. మనుషులకు మనుష్య కుమారునిగా అప్పగించబడ్డాడు. మనుష్య కుమారుడు అంటే ఏంటి? మానవత్వము దైవత్వం కలిగిన దైవ కుమారుడు మనుషులకు ఇవ్వబడ్డాడు కాబట్టి ఆయన మనుష్య కుమారుడు అయ్యాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకొక సందేహం రావాలి మీకు ఇక్కడ. ఇంకొన్ని మాటల తర్వాత రావాలి ఈ సందేహం. యేసు నీకు రక్షకుడిగా, ప్రభువుగా, దేవుడిగా నీవు అంగీకరించావు, రక్షించబడ్డావు. కానీ ఒక రాజ్యంలో, ఒక పార్టీలో, ఒక కత్తిలో ఒక వరే ఉంటారు కదా, ఒక వరలో ఒక కత్తి ఉంటుంది కదా. ఇప్పుడు ఒక పార్టీలో ఒక నాయకుడే ఉంటారు, ఇద్దరు నాయకులు ఉండరు కదా. కానీ పరలోక రాజ్యంలో రాజుగా ఉన్న ఈయన ఒక రాజు ఉండగానే ఇంకొక రాజు ఎందుకు వాళ్ళందరినీ రాజుగా ఉంటానికి, యాజకులుగా ఉంటానికి, ప్రవక్తగా ఉండటానికి పిలుస్తున్నాడు? ఈ క్వశ్చన్ మీకు రావు, నాకు వచ్చింది ఈ క్వశ్చన్, మరి అందుకే జవాబు వచ్చింది నాకు. ఎందుకు పిలుచుకున్నాడు అంటే, మామూలుగానే ఇంట్లోనే జ్యేష్ఠత హక్కు ఇవ్వకపోతేనే, ఏ నేను పెద్దవాడిని నాకు ఎక్కువ రావాలి అంటామే, మరి ఎందుకు ఈ రాజు ఆయన రాజ్యము ఆయన స్థాపించాడు? ఆ స్థాపించిన రాజ్యము వ్యాప్తి చెందడానికి మనల్ని రాజులుగా, యాజకులుగా, ప్రవక్తలుగా ఎందుకు పిలుచుకున్నారు అంటే, యేసు ప్రభు ఆయన రక్తాన్ని జీవాన్ని ఇచ్చినప్పుడు నీవేమయ్యావో తెలుసా? ఆయన రక్త సంబంధి అయ్యావు. తండ్రికి నీవు ఆయన ఆత్మని ఇవ్వటము ద్వారా దత్తపుత్రుడు అయ్యావు. అందుకనే తండ్రి కుడి పార్శ్వమున ఆయన కూర్చున్నట్టు జయించిన వానికి సింహాసనం ఇస్తానన్నాడు. జయించిన వాడిని, అంతేకాకుండా యేసు ప్రభువుని అంగీకరించిన వారిని హృదయంలో నేనుంటాను, అతన్ని నడిపిస్తాను, నేను రాజుగా వారి జీవితంలో ఉంటే వారు కూడా రాజులే, వారు కూడా యాజకులే, వారు కూడా ప్రవక్తలే, వారు కూడా ఈ భూమిని నాలాగా ఏలవలసిందే. వారు కూడా వారి జీవితంలో కూడా ఈ పరలోక రాజ్యం ఏలుబడి ఉండాలి, ఈ పరలోక రాజ్యం పరిపాలన ఉండాలి, ఈ పరలోక రాజ్యం యొక్క ఆధిపత్యం ఉండాలి. వారు ఎక్కడ నుంచుంటే అక్కడ దేవుని సన్నిధి ఉండాలి, వారు ఎక్కడ కదిలితే అక్కడ దేవుని సన్నిధి తీసుకెళ్ళాలి. ఈ రోజు దానికోసం నువ్వు పిలువబడ్డావు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ రోజు దానికోసం పిలువబడ్డావు నీవు. ఈ రోజు ఆ రాజ్యము నిన్ను ప్రభావితం చేస్తే నీవు సంఘములో ఉంటావు. మొదటిగా ఆ రాజ్యం నీలో ఉంటుంది. నీలో ఉన్న రాజ్యము ద్వారా నీవు సంఘములో ఉంటావు. సంఘములో ఉన్న నీవు సమాజంలోని ప్రతి భూదిగంతముల వరకు వెళ్తావు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ రాజ్యము యొక్క ప్రభావము, ఈ రాజ్యము యొక్క వ్యాప్తి ఎందుకయ్యా ఈ రాజు కోసము ఉద్యోగాలు వదులుకున్నారు? ఎందుకయ్యా జీవితాన్ని వదులుకున్నారు? ఎందుకయ్యా శిరత్యాగం చేస్తుంటే వారి తలల్ని అప్పగించారు? ఎందుకంటే ఈ రాజు ఇచ్చిన మనకు ఆధిక్యత ముందు మనకున్న ఆధిక్యతలన్నిటి కూడా పౌలు అన్నట్టు పెంటే, పౌలు అన్నట్టు ఇది పెంటతో సమానమే. నువ్వు ఎంత చేసినా నీ బంధువులు నిన్ను గుర్తించరు, నువ్వు ఎంత వారి కోసం పాటుపడినా గుర్తించరు. కానీ నీ ప్రభువు ఏమి చేయకపోయినా ఆయన విశ్వాసం ఉంచితే ఆయన రాజులుగా, యాజకులుగా, ప్రవక్తలుగా, ఆయన రాజ్య వారసులుగా ఎక్కడో చనిపోయినా కాదు, ఇప్పుడు నువ్వు విశ్వసిస్తే ఈ జీవనంలో నీవు ఈ రాజ్యము యొక్క పరిపాలన నువ్వు పొందుకుంటావు. హల్లెలూయా. మొదటిగా ఈ రాజ్యము ఎక్కడ ప్రభావితము చెందిందంటే వ్యక్తిగతముగా ఒక వ్యక్తిలో పరిపాలన, ఏలుబడి, అధికారం పరలోకములో ఉన్న దేవుడు తన హృదయంలో అంగీకరించడం ద్వారా. రెండవదిగా సంఘములో వ్యక్తిగతంగా ఉన్న సమూహం ఒక చోట చేరటం ద్వారా దేవుని యొక్క రాజ్యము విస్తరించబడుతుంది. మూడవదిగా భూమి నలుదిశల అంటే భూమి అంతముల వరకు ప్రజలను, అంతేకాకుండా వ్యవస్థలను కూడా ప్రభావితం చేసేటట్లుగా అంబేద్కర్ ప్రభావితం చేశాడు. అంతేకాదు, ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారు ఎంతో ప్రభుత్వాలతో కోఆర్డినేట్ అయ్యి ప్రజల కొరకు దేవుని చాలా మన యొక్క పూర్వం చూసుకుంటే బాల్య వివాహం రద్దయిపోయి, చితి మీద భర్తతో పాటు కాల్చడం రద్దయిపోయి, విద్య స్త్రీలకు పురుషులకు విద్య వైద్యము అన్ని అందుతున్నాయి. అంటే ఈ వ్యవస్థలను ఈ ప్రజల దగ్గరికి ఎవరు తీసుకెళ్ళాలి? ఈ పరలోక రాజ్యము వారు ఉన్నా లేకపోయినా వారి ద్వారా ఇప్పటికీ దేవుని రాజ్యము మాటలు పలకబడుతూనే ఉన్నాయి కొన్ని సంస్థల ద్వారా. ఎలాగంటే ఈ వ్యక్తిగతంగా ప్రభావితం చెందిన దేవుని రాజ్యము నలు దిశలకు వ్యాపించాలి, నలు దిశలకు వ్యాపించాలి, భూది గలంపుల వరకు మీరు వెళ్ళాలి. అదే ప్రభుత్వం. అందుకోసమే దేవుడు నిన్ను దానికోసం మొదటిగా 12 మందిని ఏర్పాటు చేస్తున్నారు. 12 మందిని ఎంత వారికి హింస పెట్టినా అంత ప్రబలారే కానీ, అంత బలంగా వారు పనిచేశారే కానీ ఎక్కడా తగ్గిపోలేదు. ఎందుకంటే ఆ దేవుని రాజ్యం గురించి వారు చూసిన విధానము, ఆలోచించిన విధానము వేరు. ఈరోజు దేవుని రాజ్యం గురించి ఇంతకుముందు ఎన్నడూ వినలేదేమో, ఇప్పుడే వింటున్నావేమో. ఇప్పుడు నువ్వు విశ్వసించు. మాటలు వింటున్నప్పుడు నీవు కూడా 8 ఉపమానాల ద్వారా ఎవ్వరికి అర్థము కాని కోనేటి భాషలో మాట్లాడినట్టుగా దేవుడు 8 ఉపమానాల ద్వారా మాట్లాడాడు. ఈ దేవుని రాజ్యము యొక్క రాజ్యంలో నువ్వేంటి, నీ స్థానం ఏంటి, నీ స్థానము ద్వారా నువ్వు ఎంత శక్తివంతంగా పనిచేస్తావు, నీవు దేవుని రాజ్యము ద్వారా బ్రతకడం ద్వారా ఈ లోకానికి ఏ ఇంపాక్ట్ కలుగు చేస్తున్నావు, నీవు దేవుని రాజ్యంలో బ్రతుకుతున్న నీవు సాధారణమైన వ్యక్తివే, కానీ అసాధారణ కార్యాలు నీ ద్వారా ఎలాగ జరగబోతున్నాయి, ఈ దేవుని రాజ్యము నీ ద్వారా నలుదిశలకు ఎలా తీసుకెళ్లాలని 8 ఉపమానాల ద్వారా చెప్పబడింది. ఈ 8 ఉపమానాల ద్వారా చెప్పబడిన నాకు ఈరోజు ఒక్క ఉపమానమే చదువుతున్నాను. ఈ ఒక్క ఉపమానము వ్యక్తిగతంగా దేవుని రాజ్యము మీలో స్థాపించబడిందా లేదా అని మీరు పరీక్షించుకోగలిగితే ఈ రోజు మీ జీవితంలో చాలా కొన్ని సందర్భాల్లో కొంతమంది వచ్చి, పాస్టర్ గారు మీకు ఇన్ని సాక్ష్యాలు ఉంటాయి, ఇన్ని ప్రతి ప్రార్థనకు జవాబు వచ్చింది, మీలాగా నేను ఉండాలని చాలా మంది అన్నారు కదా, ఎందుకు మీరు అలా ఉండలేకపోతున్నారు, ఎందుకు కొంతమంది ఫలాలు చూస్తున్నారు, ఎందుకు చూడటం లేదు అనేది కూడా వాక్యంలో మీరు జాగ్రత్తగా గమనించండి. ఇది ఫస్ట్ హాఫే, ఇది ఇంట్రడక్షన్ మాత్రమే. ఇప్పుడు అసలైన దాంట్లోకి వెళ్తున్నాం. ఎందుకంటే చాలా మంది దీనికి ముందు ఈ రాజ్యం గురించి ఎందుకు తెలుసుకోవాలనే విశిష్టత తెలియకపోతే ముందున్న విషయాల ఆసక్తితో ఇది మాకు తెలుసు కదా, ఎన్నోసార్లు విన్నాము కదా, ఇది ఉపమానం అనే ధ్యాసతో మీరు వినమాకండి. దేవుడు ఈ రోజు నీతో ఏం మాట్లాడుతున్నాడు అది మాత్రం దృష్టి ఉంచండి. ఈ రోజు మీ గురి ఏంటంటే వ్యక్తిగతంగా నీవు ప్రభావితం చెందితే నీ ఇల్లు, నీ స్నేహితులు, నీ చుట్టుపక్కల ప్రాంతాలు, నీ సంఘము అనేకమైనవి దీనికోసమే దేవుడు పిలిచాడు. ఇదే నీ పిలుపు. ఎవరు నీకు చెప్పలేదేమో ఇంతవరకు. క్రైస్తవ జీవితంలో నువ్వు దేనికోసం ఇన్ని సంవత్సరాలు బ్రతికినా దీనికోసమే నిన్ను పిలిచాడు. ఇంకా మీరు మాకంటే తక్కువ వయసులో ఉన్న వారు తెలుసుకున్నారు. మీరు ధన్యులు. మీరు నిజంగా విశ్వసిస్తే గొప్ప కార్యాలు, నాకంటే గొప్ప కార్యాలు చేస్తారన్నారే శిష్యుల గురించి. మీరు ఇప్పుడు వరకు చూసిన వారి కంటే కూడా దేవుడు గొప్పగా మిమ్మల్ని వాడుకున్నాడు. హల్లెలూయా.